బెట్టింగ్ యాప్ల నిర్వాహకులు అలాగే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన సెలబ్రిటీలు, ఇక్కడ ఇద్దరికీ కూడా ఇప్పుడు భయం పట్టుకుంది. కొంతమంది విదేశాలు పారిపోతున్నారట చాలా మంది. అయితే ఇక్కడ కీలక అంశం అంటే బెట్టింగ్ యాప్ల నిర్వాహకులు ఎవరు అనేది ఎవరికీ తెలియదు. కానీ ఆ మోసపోయిన వాళ్ళు బాధితులు ఎవరైతే ఉంటారో ఇప్పుడు ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు. మేము కోటి రూపాయలు పోగొట్టుకున్నాం, మేము ఎనభై లక్షలు పోగొట్టుకున్నాం, మేము ఇరవై లక్షలు పోగొట్టుకున్నాం. వాళ్ళు చూడడానికి చాలా సాదాసీదాగా కనిపిస్తున్నారు. కానీ వాళ్ళు బెట్టింగ్ యాప్ల్లో అప్పులు చేసి, లేదంటే ఇంట్లో బంగారాలు తాకట్టు పెట్టి, లేదంటే ఉన్న ఆస్తులు అమ్ముకొని బెట్టింగ్లో కోట్లు సంపాదించాలి అనే ఉద్దేశంతో లక్షలకు లక్షలు కోట్ల కోట్లు పోగొట్టుకున్నారు. అందులో సామాన్యులు కూడా ఉన్నారు. అయితే ఇందులో ప్రధానంగా ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇప్పుడు విచారణ చేస్తున్నారు. ఇందులో యాంకర్ శ్యామలాని విచా విచారణ చేశారు. అలాగే కొంతమంది యూట్యూబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా, హర్ష సాయి, ఇమ్రాన్ ఖాన్ ఇలాంటి వాళ్ళని కూడా విచారణ చేస్తున్నారు. అయితే కొంతమంది ఇప్పుడు ఈ విచారణకు హాజరు కావట్లేదు, సహకరించట్లేదు అనేది అయితే ఎక్కడ పోలీసులు అయితే ఇంకా అధికారికంగా చెప్పలేదు. కానీ కొంతమంది విదేశాలకైతే వెళ్ళిపోతున్నారు. అందుకే ఇప్పుడు విచారణ కూడా వేగవంతం చెయ్యాలి అనేది. కాకపోతే ఇక్కడ ఇప్పటికే ఇప్పటివరకు శ్యామల సహా టేస్టీ తేజ, అలాగే కిరణ్, విష్ణుప్రియ, రీతు చౌదరిని పోలీసులు విచారించి వాళ్ళ దగ్గర నుంచి వాంగ్మూలం అయితే నమోదు చేశారు. విష్ణుప్రియ, రీతు చౌదరిని మరోసారి విచారించనున్నారు. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన బాలీవుడ్ నటుడు షారూక్ ఖాన్, అలాగే క్రికెటర్లు సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీపై ఎందుకు కేసులు పెట్టరు అనేది ఇప్పుడు హైదరాబాద్ గ్రీన్స్ అధ్యక్షుడు అర్జున్ గౌడ్ పోలీసుల్ని ప్రశ్నించారు. వీరిపైన కూడా కేసులు నమోదు చేయాలి అనేది. అంటే ఇప్పటికే బాలీవుడ్ సెలబ్రిటీలు ఉన్నారు, ఇందులో టాలీవుడ్ సెలబ్రిటీలు ఉన్నారు, చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ ద్వారానే ఇప్పుడు బెట్టింగ్ యాప్ల్ని ఎక్కువగా అందులో ఇన్వాల్వ్ అయ్యారు. వీళ్ళందరూ సాధారణ ప్రజలు వీళ్ళ ప్రమోట్ చేయబట్టి వాళ్ళు ఇప్పుడు అన్యాయం అయిపోతున్నారు అనేది. అయితే మరి ఇందులో రికవరీ ఏమైనా ఉంటుందా? మెయిన్ ఆ బెట్టింగ్ నిర్వాహకులను పట్టుకోవాలి, వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయగలగాలి. లేదు ఇక్కడ ప్రమోట్ చేయడమే తప్పు, సెలబ్రిటీలదే తప్పు అని అనుకుంటే వీళ్ళ దగ్గర నుంచి రికవరీ అయితే ఏమి ఉండదు ఫైనల్గా. అయితే మెయిన్ మెయిన్ ఇంకొకటి, అసలు ఈ బెట్టింగ్ యాప్లు నిషేధిస్తారా? దానికి టెక్నికల్గా ఏదైనా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా? మెయిన్ ఇది తెలియాలి.